ఘనంగా వైఎస్సార్ జయంతి వేడుకలు ఆంధ్ర, తెలంగాణలో కాంగ్రెస్ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ YS Rajasekhar Reddy జయంతిని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, అభిమానులు ఘనంగా జరుపుకున్నారు. హైదరాబాద్ పరిధిలోని కుత్బుల్లాపూర్ నియోజకవర్గం ప్రగతి నగర్లో వైఎస్సార్ విగ్రహానికి పూలమాల వేసి, కేక్ కట్ చేస్తూ నివాళులర్పించారు. కుత్బుల్లాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ Kolan Hanumanth Reddy ఆధ్వర్యంలో ఈ వేడుకలు నిర్వహించారు. 18వ డివిజన్ మాజీ కార్పొరేటర్ కోలన్ వీరేందర్ రెడ్డి, ఎన్ఎంసీ అధ్యక్షులు Kolan Rajasekhar Reddy, general secretary Kolan Jeevan Reddy, senior Congress నాయకులు, బ్లాక్ అధ్యక్షులు, కార్పొరేషన్ డివిజన్ అధ్యక్షులు, మహిళా కాంగ్రెస్ నేతలు, యువజన కాంగ్రెస్, ఇంటెక్, ఎన్ఎస్యుఐ నేతలు, కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. డాక్టర్ వైఎస్సార్ సేవలు చిరస్మరణీయమని, ప్రజల హృదయాల్లో ఆయన అజరామరమని నేతలు ఈ సందర్భంగా పేర్కొన్నారు. వైఎస్సార్ అభివృద్ధి సాధించిన మార్గమే తమకు ఆదర్శమని, అదే మార్గంలో ముందుకు సాగేందుకు తాము సిద్ధమని నేతలు స్పష్టం చేశారు.